శ్రీ అస్ట్రాలజీ మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు మొట్టమొదట మేషరాశి వారి యొక్క ఫలితాలు మీకు పూర్తిగా వివరిస్తున్నాను. మానసిక స్థితి ఉత్సాహంగా చాలా సంతోషంగా ఈరోజు ఉండగలుగుతారు. విద్య ఏకాగ్రతతో మెరుగైన విద్యని మీరు కైవసం చేసుకుంటారు. ఉద్యోగం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి, మెలగాలి, ముందుకు వెళ్ళాలి. వ్యాపారం లాభాన్ని తెప్పించే నెమ్మదిగమైన వ్యాపారాలు ప్రారంభించుకుంటారు. ఆర్థిక ఖర్చులు నియంత్రించాలి. మానసిక ఒత్తిడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం తలనొప్పికి సంబంధించిన విషయం ఒత్తిడిగా మనసు గందరగోళంగా ఉండడానికి అవకాశం. శుభ రంగు ఎరుపు రంగు, సంఖ్య 9. వృషభ రాశి మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటారు, అనుకూలతంగా ముందుకు వెళతారు. విద్య ఆలస్యమైన కొన్ని విద్య విషయాల్లో చురుకుదనంతో విజయం పొందుతారు. ఉద్యోగం బాధ్యతలు పెరిగి మీరు ఉన్నత స్థితికి చేరుకోవడానికి ప్రయత్నాలు మొదలెడతారు. వ్యాపారం కొత్త ఆలోచనలతో ఫలితాన్ని ఎదురు చూస్తున్న వారు ఈరోజు సంపూర్ణ ఫలితాలు దొరుకుతాయి. ఆర్థికం ఆదాయాన్ని పెంచడానికి ఎన్నో మార్గాల ద్వారా ప్రయత్నిస్తారు. ఆరోగ్యం జీర్ణ సమస్యల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. శుభం తెలుపు రంగు, సంఖ్య 6. మిథున రాశి మనోస్థితి సంచలనమైన మనసుతో ఎన్నో రకాలుగా ఆందోళనకరంగా ఉంటారు. విద్య ఏకాగ్రతతో ఈరోజు విద్య విషయాల్లో గురువుల యొక్క ఆశీస్సులతో ముందడుగు వేయగలుగుతారు. ఉద్యోగం స్థలం మార్పులతో అనేక మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. వ్యాపారం ఒప్పందాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో మీ యొక్క హెచ్చుగా వెళ్ళడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. ఆర్థికం అనవసరమైన ఖర్చుల వల్ల మానసిక ఒత్తిడి, గందరగోళం ఉంటుంది. ఆరోగ్యం నిద్ర వ్యవస్థలో మానసిక ఒత్తిడిని కనిపించినది. శుభం ఆకుపచ్చ, సంఖ్య 5. కర్కట రాశి భావోద్వేగాలతో మనసు సంచలనంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. విద్య మంచి ఫలితాలు విద్య కలిగిన విషయాల్లో చురుకుదనంగా ఈరోజు విజయాన్ని కైవసం చేసుకుంటారు. ఉద్యోగం పై అధికారుల సహకారంతో ఈరోజు అనేక విషయాల్లో ముందంజనలో ఉంటారు. వ్యాపారం లాభ సూచనలతో చేస్తున్న వ్యాపారాలు మొదలెట్టడం ఈరోజు మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థికం పొదుపు పెరగడానికి అనేక ఆలోచనలతో ముందుకు వెళతారు. ఆరోగ్యం ఛాతికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శుభం వెండి రంగు, సంఖ్య 2. సింహరాశి ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు సంఖ్యలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు, కానీ మానసిక ఒత్తిడి. విద్య పోటీ పరీక్షల్లో అనుకూలమైన విషయాలు మీ కైవసం చేసుకుంటారు.
ఉద్యోగం పదవిని అలంకరించే ఆశయాలతో ముందంజనలో ఉంటారు. వ్యాపారం విస్తారణమైన అనుకూలమైన వ్యాపారానికి ఈరోజు ఆలోచనలు మొదలెట్టడం జరుగుతుంది. ఆర్థికం ధనం నిలువ చేయడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆరోగ్యం రక్తపోటు జాగ్రత్తగా ఉండాలి. శుభం బంగారం సంఖ్య 1. కన్యారాశి మనోస్థితి ఆలోచనాత్మకంగా విజయాన్ని మీ కైవసం చేసుకుంటారు. విద్య కష్టానికి తగిన ఫలితం దక్కిందని సంతోషంగా ఉంటారు. ఉద్యోగం పని భారం ఎక్కువ సమయం పనిచేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం లెక్కలకు మించి వ్యాపారాలు చేయడం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికం స్థిరంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యం కడుపు సమస్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శుభం గోధుమ సంఖ్య అలాగే సంఖ్య 5. తులారాశి మనోస్థితి మానసిక ఒత్తిడిని తగ్గించాలి, సంతోషానికి అడుగులు వెయ్యాలి. విద్య మంచి మార్గదర్శకమైన విద్యలో లాభాన్ని గడిస్తారు. ఉద్యోగం కొత్త కొత్త అవకాశాలతో కొత్త ఉద్యోగాల్లో చేరడం ఆనందకరంగా ఉంటుంది. వ్యాపారం లాభ నష్టాన్ని సరిచూసుకుని ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ఆర్థికం రుణాలపై జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం నడుము నొప్పి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. శుభం నీలము సంఖ్య 6. వృశ్చిక రాశి అలాగే ఆత్మ నియంత్రణ అవసరం, ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్య ఆలస్యమైన విషయాలలో విద్యలో వెనుకబడిన వారు విజయం పొందగలుగుతారు. ఉద్యోగం రహస్య శత్రువులపైన మానసిక ఒత్తిడిని అధిగమించాలి. వ్యాపారం పెట్టుబడి విషయాల్లో ఆలోచించి అడుగులు వేయాలి. ఆర్థిక స్థితి అనుకూలంగా లాభాలతో అందుబాటులో ఉండును. ఆరోగ్యం మూత్ర సంబంధించిన జాగ్రత్తలు ఎక్కువ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శుభం ఎరుపు సంఖ్య 9. ధనుసు మనోస్థితి ఆశావాసంగా ఈరోజు ఎన్నో విజయాలు ముందంజనలో ఉంటారు. విద్య ఉన్నత విద్యకు అనుకూలమైన చర్యలు తీసుకోగలుగుతారు. ఉద్యోగం ప్రయాణాలు సూచనలు అనేక విషయాల్లో ఇబ్బందులు పడతారు. వ్యాపారం విదేశీయ లావాదేవీలతో ఇరకటకంలో పడినట్లు కనిపిస్తుంది. ఆర్థిక ఆదాయాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నాలు మొదలెడతారు. ఆరోగ్యం తొడలు నడుము నొప్పి శుభం. శుభ పసుపు సంఖ్య 3. మకర రాశి మనోస్థితి క్రమశిక్షణ విద్య శ్రమ అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఉద్యోగం స్థిరత్వమైన ఉద్యోగాన్ని మీరు ముందంజనలోకి తీసుకుని వెళ్తారు. వ్యాపారం నెమ్మదిగా వృద్ధి చెందుతూ ముందుకు వెళ్తుంది. ఆర్థికం దీర్ఘకాలంగా రావాల్సిన బకాయిలు రావడం సంతోషాన్ని ఇస్తాయి. ఆరోగ్యం మోకాలు నొప్పి తగ్గడం అనేది జరుగుతుంది. శుభం నలుపు సంఖ్య 8.
కుంభరాశి కొత్త ఆలోచనలు ఈరోజు విజయ అవకాశాలు. విద్య సాంకేతిక విద్యల విషయాల్లో చాలా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మార్పులు సాధ్యం కాని విషయాల్లో ఈరోజు సాధ్యం చేయగలుగుతారు. వ్యాపారం సన్నిహిత స్నేహితుల ద్వారా విజయాన్ని పొందుతారు. ఆర్థికం ఖర్చులు పెరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం నరాల ఒత్తిడితో ఇబ్బందులు పడతారు. శుభ ఉదర రంగు సంఖ్య 4. మీనరాశి మనోస్థితి ఆధ్యాత్మిక భావన కలిగిన రోజు. విద్య సృజనాత్మకమైన విద్యలో విజయం పొందగలుగుతారు. ఉద్యోగం ఈరోజు ఉన్నత స్థితికి చేరే అవకాశాలు బలంగా ఉంటాయి. వ్యాపారం లాభాలతో సూచనలు కలిగించే విషయాలు జరుగుతాయి. ఆర్థికం ధనప్రాప్తి, అలాగే ఆరోగ్యం కాళ్ళు నొప్పులు, అలాగే శుభ రంగులు సముద్ర నీలము సంఖ్య 7. తులారాశి వారికి ఇలాంటి గోచార ఫలితాలు సంపూర్ణంగా వివరించారు.